కాకినాడ జిల్లా పెద్దాపురంలో ఘనంగా జయంతి వేడుకలు. హనుమాన్ జయంతి సందర్భంగా ఆర్ఎస్ఎస్ రాష్ట్ర నాయకులు కండవిల్లి సూర్యనారాయణ ఆధ్వర్యంలో హనుమాన్ శోభయాత్ర ఘనంగా నిర్వహించారు. హనుమాన్ జయంతి పురస్కరించుకుని ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్ తదితర ఆధ్యాత్మిక సంఘాల సహకారంతో ఈ శోభయాత్ర పట్టణ పురవీధిలో ఘనంగా జరిగింది. శోభయాత్ర అనంతరం పెద్దాపురం ఆర్ఎస్ఎస్ సేవా సంఘ భవనంలో పదకొండు సార్లు హనుమాన్ చాలీసా, పూజా కార్యక్రమాలు, భక్తి ప్రవచనాలు నిర్వహించారు. అనంతరం భక్తులకు భారీగా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు.
రే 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 బాబు ఎలా?
సంక్రాంతి ఇక్కడ చేసుకుంటుంటే సంక్రాంతికి అక్కడికి వచ్చేటువంటి విశిష్టమైనటువంటి అతిథులు, స్వామీజీలు అందరికీ కూడా వ్యవస్థ చేయడానికి, సేవ చేయడానికి ముందుగానే వెళ్ళి ఆ యొక్క భవ్యమైనటువంటి రామ మందిర పునఃప్రతిష్ఠ ఆ వేడుకల్లో, ఆ ఉత్సవంలో పాల్గొని తర్వాత మనందరం కూడా ఒక ట్రైన్లో వెళ్ళాం. చాలా ముఖ్యమైనటువంటి వాళ్ళందరూ కూడా ఇక్కడి నుంచి దానికంతా కూడా ఏర్పాటు చేశారు. ఇక్కడ వాళ్ళు అప్పాజీ గారు చేసుకోవచ్చు. భద్రాచలము అక్కడ అయోధ్య. రాముని యొక్క తల్లి కౌసల్యాదేవి మన ఇక్కడ ఛత్తీస్గఢ్ అంటాం కదా, అంటే మన మారేడుమిల్లి తర్వాత ఉండేటువంటి అడవులు అంటే అమ్మమ్మ గారు ఊరు అన్నమాట. అందుకని ఈ భద్రాచలం అనేది, ఈ భద్రాచలం రాముడు అనేది అమ్మమ్మ గారి ఊరిలో రాముడికి అయోధ్యలో ఎలా చేస్తారో అలా చేసుకునేటువంటి ఆనవాయితీ వచ్చింది. కాబట్టి మనకి భద్రాచలం నుంచి అయోధ్య వరకు ఫోర్ వే పెద్ద హైవే మన కరోనా టైంలో నిర్మించారు. మనకి ఇక్కడి నుంచి వెళ్ళడానికి బస్సు సౌకర్యం ఉంది, ట్రైన్ సౌకర్యం ఉంది. రామారావు గారికి రెండు వందల.
సంవత్సరాల నుంచి మహాత్మా ఎంతో మహర్షులు చేసినటువంటి త్యాగాలన్నింటినీ కూడా నిలబెట్టి మనకి పంతొమ్మిది వందల అరవై మూడులో ఏర్పడినటువంటి విశ్వ హిందూ పరిషత్తు మనకి రెండు వేల ఇరవై నాలుగులో జనవరి నెలలో మనకి సాకారం అవడానికి ఎంతో సహకరించింది. ఇప్పుడు ఆ పరితిష్టకి మొత్తం దేశంలో ప్రపంచంలో ఉన్నటువంటి మహాత్ముల్ని, సాధువుల్ని అందరినీ పిలిచి వాళ్ళందరినీ సేవించి దానికంతా వ్యవస్థ చేయడానికి.
శ్రీరామ్, జయ హనుమాన్. శ్రీ హనుమంతుల వారి జయంతోత్సవాన్ని పెద్దాపురంలో చాలా ఘనంగా చేద్దామని మూడో సంవత్సరము హనుమత్ శోభాయాత్రని సంకల్పం చేశాం. చాలా ఎండ వేడిమికి తాళలేనటువంటి పరిస్థితులు ఈ పదిహేను రోజులు బట్టి ఉన్నాయి. అయినప్పటికీ కూడా మేము చాలా ధైర్యంగా హనుమంతుల వారి కృపా కటాక్షాలకు పాత్రలవుదామని తలచి మేము హనుమత్ శోభాయాత్ర తో పాటు ఈ సంవత్సరం కొత్తగా ఈ ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో హనుమంతుని యొక్క అభిషేకము, హనుమంతుల వారి యొక్క హనుమత్ చాలీసా పారాయణం పదకొండు సార్లు కార్యక్రమాన్ని నిర్వహణ చేశాం. అదేవిధంగా మొత్తం ఊరంతా కూడా శోభాయాత్రతో అద్భుతమైనటువంటి హిందూ బంధువులందరూ కూడా కలిసి శోభాయాత్ర ఊరంతా నిర్వహించడం జరిగింది. మేము గత సంవత్సరం చేశాం, అంతకుముందు సంవత్సరం చేసాం, ఈ సంవత్సరం చేశాం. లక్ష్యం ఒకటే, హనుమంతుల వారి కృప వలన, కటాక్ష వీక్షణ వలన మాకు ఈరోజు వారి యొక్క ఆదేశంతో అటు సూర్య భగవానుడు ఇటు వరుణదేవుడు కూడా అనుగ్రహించి చల్లని వాతావరణాన్ని కల్పించారు. ఆ విధంగా ఈరోజు అద్భుతంగా వేలాది మందితో ఇక్కడ శోభాయాత్ర నిర్వహించాం, హనుమత్ శోభాయాత్ర. అదేవిధంగా ఇక్కడ విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్, ఆర్ఎస్ఎస్ వారి ఆధ్వర్యంలో హనుమత్ శోభాయాత్ర నిర్వహి నిర్వహించాము. ఇప్పుడు లోపల శ్రీ భాస్కరేంద్ర సరస్వతి స్వామీజీ వారు ఉత్తరకాశీ హిమాలయాల నుంచి వచ్చారు. వారి అనుగ్రహ భాషణం కూడా జరుగుతుంది. అలాగే అనేక మంది పెద్దలు, పుణ్యమూర్తుల యొక్క ఆశీ ప్రసంగాలు కూడా జరిగాయి. ఇప్పుడు తీర్థ ప్రసాదాలతో కార్యక్రమాన్ని ముగించబోతున్నాం. ఆద్యంతం కూడా చల్లని వాతావరణంలో భారీ వర్షం కాకుండా.